Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాద్ టు విశాఖపట్నం సుమారు పన్నెండు గంటల ప్రయాణం చేయాలి. అయితే అదే హైదరాబాద్ నుంచి విశాఖకు త్వరలోనే ఎనిమిది గంటల్లో చేరుకోవచ్చు. Khammam to Devarapalli green field highway ద్వారా ఈ ప్రయాణం చేయొచ్చు. ఇంతకీ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఎప్పటి నుంచి ఈ రహదారి అందుబాటులోకి రానుంది వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లాలంటే వయా విజయవాడ నుంచి వెళ్లాల్సిందే. దూరం ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు, ప్రయాణ సమయం పన్నెండు గంటలు పడుతుంది. ఈ నూతన రహదారి పూర్తయితే గనక విజయవాడ వెళ్లకుండానే సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. ఎనిమిది గంటల్లోనే విశాఖ నుంచి హైదరాబాద్ చేరుకోవచ్చు. దీన్ని సాధ్యం చేయటానికి National Highways Authority of India చేపట్టిన ఖమ్మం టు దేవరపల్లి రహదారి నిర్మాణ పనులు చకచకా పూర్తవుతున్నాయి. అన్ని అనుకున్నట్లే జరిగితే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి హైదరాబాద్ టు విశాఖ మధ్య రాకపోకలు ప్రారంభం కానున్నాయి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే అందుబాటులోకి వస్తే విజయవాడ వెళ్లకుండానే హైదరాబాద్ నుంచి విశాఖకు దూసుకెళ్లిపోవచ్చు. హైదరాబాద్ నుంచి విశాఖ మధ్య నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గించడానికి మూడేళ్ల క్రితం ఖమ్మం నుంచి ప్రస్తుత తూర్పు గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి వరకు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ జాతీయ రహదారి నిర్మాణం చేపట్టారు. దేవరపల్లి తల్లాడ జాతీయ రహదారి డైమండ్ జంక్షన్ కు రెండు కిలోమీటర్ల దూరంలో గ్రీన్ ఫీల్డ్ హైవే ప్రారంభమవుతుంది. నూట అరవై రెండు కిలోమీటర్ల దూరం ఉన్న నాలుగు వరుసల green field highway three sixty five ను పచ్చని పొలాల మధ్య ఏర్పాటు చేస్తున్నారు. సుమారు నాలుగు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మించే ఈ రోడ్డుకు ముప్పై ఒక్క గ్రామాల్లో ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాలను కేంద్ర ప్రభుత్వం సేకరించింది. తూర్పు గోదావరి జిల్లా పరిధిలో యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర ఈ రహదారి విస్తరించింది. దీనిని రెండు ప్రాజెక్టులుగా చేపట్టారు. గతేడాది డిసెంబర్ నాటికి నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. మొదటి ప్రాజెక్టులో తొంభై శాతం పనులు పూర్తవగా రెండో ప్రాజెక్టులో డెబ్బై శాతం మాత్రమే పూర్తి చేశారు. ఇక నాలుగు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల వ్యయంతో ఈ హైవే నిర్మాణం చేస్తున్నారు. ఇది నాలుగు లేన్లతో కూడిన రహదారి. నూట అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఎనిమిది చోట్ల మాత్రమే ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి.
తెలంగాణలో ఖమ్మం, వైరా, కల్లూరు, సత్తుపల్లి, ఏపీలో తిరువూరు, జంగారెడ్డిగూడెం, గురువాయిగూడెం, దేవరపల్లి వద్ద ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి. ఏపీ పరిధిలో నాలుగు చోట్ల టోల్ ప్లాజాలు, విశ్రాంతి కేంద్రాలు ఉంటాయి. నూట పదిహేడు అండర్ పాస్లు, ముప్పై మూడు కల్వర్ట్లు, తొమ్మిది భారీ వంతెనల మీదుగా ఈ ప్రయాణం సాగుతుంది. ఖమ్మం జిల్లా పరిధిలో తల్లంపాడు నుంచి వేంసూరు వరకు నూట ఐదు కిలోమీటర్ల మేర ఈ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం జరుగుతోంది. దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. మొత్తంగా శరవేగంగా ఖమ్మం టు దేవరపల్లి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ హైవే గనక పూర్తయితే హైదరాబాద్ నుంచి విశాఖకు ఐదు గంటల ప్రయాణం ఆదా కానుంది. అంతేకాకుండా సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం కూడా తగ్గనుంది. మొత్తంగా వచ్చే సంక్రాంతి నాటికి ఈ హైవే అందుబాటులోకి రానుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.